Welcome to Saisivarama information channel. ఈ వీడియోలో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్లో భాగంగా భౌతిక శాస్త్రానికి చెందిన ఉష్ణము అనే చాప్టర్ గురించి చర్చించుకుందాం. ఈ చాప్టర్ నుంచి డిఎస్సిలో ఒకటి నుంచి రెండు మార్కులు వచ్చే అవకాశం అనేది ఉంది. టెక్స్ట్ బుక్స్ చదివేంత టైం లేని వాళ్ళకి నా వీడియోస్ ఉపయోగపడతాయి. ఉష్ణము వేడి వస్తువు నుంచి చల్లని వస్తువుకు ప్రవహించే ఒక శక్తి స్వరూపం. ఘర్షణ వలన ఉష్ణం ఉత్పత్తి అవుతుంది. ఒక వస్తువు ఉష్ణాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్నే కెలోరీమెట్రీ అని అంటారు. వస్తువు నుంచి వెలువడే ఉష్ణరాశిని కొలవడానికి బాంబు కెలోరీమీటర్ని వాడతారు. ఆహార పదార్థాల ఉష్ణీయతను కొలిచే పరికరం బాంబు కెలోరీమీటర్. ఉష్ణోగ్రత యొక్క ప్రామాణిక కొలతమానము కెల్విన్. భారమితిలో పాదరసము ఆకస్మికంగా పడిపోవడం దేన్ని సూచిస్తుంది అంటే తుఫాను వాతావరణాన్ని సూచిస్తుంది. మంచు కరుగుతున్నప్పుడు దాని ఉష్ణోగ్రత ఏమవుతుంది? స్థిరంగా ఉంటుంది. అత్యధిక ఉష్ణోగ్రతను కొలవడానికి ఉపయోగించే సాధనం గ్జైలోమీటర్. రైలు పట్టాలలో పట్టాల మధ్య కొద్దిగా ఖాళీ స్థలం ఉంచుతారు ఎందుకు అంటే ఉష్ణం వల్ల వ్యాకోచం చెందడానికి. కలరా ఉండలు ఏ సూత్రంపై పనిచేస్తాయి? ఉత్పతనము. కృత్రిమ ఉపగ్రహంలో విద్యుత్ శక్తికి మూలం ఏది అంటే సోలార్ సెల్స్. ప్రెషర్ కుక్కర్లో ఆహారం త్వరగా ఉడకడానికి కారణం ఏంటి అంటే అధిక పీడనంతో నీటి మరుగుదల మరింత ఎక్కువ కావడం. సెమీ కండక్టర్ పరికరాలు దేనిపై ఆధారపడి ఉన్నాయి? ఉష్ణోగ్రత. వస్తువు ఉష్ణోగ్రత కొలవడానికి ఉష్ణోగ్రత మాపకాన్ని పదహారవ శతాబ్దంలో గెలీలియో కనుగొన్నారు. ఉష్ణ ప్రమాణాలు. ఉష్ణానికి ఎస్ఐ పద్ధతిలో జౌల్, ఎర్గ్, కెలోరీ అంతర్జాతీయ ప్రమాణము సిజిఎస్ పద్ధతిలో. ఒక కెలోరీ విలువ ఎంత అంటే four point one eight joules. ఉష్ణోగ్రతకి ప్రమాణాలు సెంటీగ్రేడ్ డిగ్రీలు లేదా సెల్సియస్, ఫారెన్హీట్, కెల్విన్, రాయ్మర్. ఈ రాయ్మర్ అనేది ప్రస్తుతం వాడుకలో లేదు. మంచు ఉష్ణోగ్రత జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ అయితే దీన్ని కెల్విన్స్లో ఎలా తెలుపుతారు అంటే Kelvin K equal to degree centigrade plus two seventy three. ఇక్కడ మంచు ఉష్ణోగ్రత జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ అన్నాం కాబట్టి zero plus two seventy three equal to two seventy three kelvins. మంచు ఉష్ణోగ్రత జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ అయితే దాన్ని కెల్విన్స్లో తెలపాలి అంటే రెండు వందల డెబ్బై మూడు డిగ్రీ రెండు వందల డెబ్బై మూడు కెల్విన్స్. అదేవిధంగా చంద్రుడి ఉపరితలంపై పగటి సమయం పగటి సమయంలో సగటు ఉష్ణోగ్రత వంద డిగ్రీల సెంటీగ్రేడ్. దీన్ని కెల్విన్స్లో తెలపాలి అని అంటే K equal to degree centigrade plus two seventy three. Hundred degree centigrade plus two seventy three అంటే K equal to three seventy three kelvins. నీటి ఆవిరి ఉష్ణోగ్రత వంద డిగ్రీల సెంటీగ్రేడ్ అయితే దీన్ని కెల్విన్స్లో తెలిపితే K equal to three seventy three kelvins. నీటి అసంగత వ్యాకోచ ఉష్ణోగ్రత ఫోర్ డిగ్రీ సెంటీగ్రేడ్ అయితే కెల్విన్స్లో తెలపాలి అనుకుంటే K equal to degree centigrade plus two seventy three. K equal to four degree centigrade plus two seventy three, K equal to two seventy seven kelvins. గది ఉష్ణోగ్రత వద్ద ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఒక పాత్రలో బంధించి ఉన్న వాయువులు మైనస్ టూ సెవెంటీ త్రీ డిగ్రీకి చల్లార్చినప్పుడు ఆ వాయువులు ద్రవాలుగా మారి వాటి ఘనపరిమాణము, పీడనము శూన్యమవుతాయి. ఈ ఉష్ణోగ్రతనే పరమశూన్య ఉష్ణోగ్రత అని అంటారు. ఈ విలువ కెల్విన్స్లో చెప్పాలి అని అంటే పరమశూన్య ఉష్ణోగ్రతని సెంటీగ్రేడ్స్లో చెప్పాలి అంటే minus two seventy three degree centigrade. అదే ద పరమశూన్య ఉష్ణోగ్రతని కెల్విన్స్లో చెప్పాలి అంటే K equal to degree centigrade plus two seventy three అంటే కే ఈక్వల్ టు పరమశూన్య ఉష్ణోగ్రత minus two seventy three plus two seventy three, K equal to zero kelvins. పరమశూన్య ఉష్ణోగ్రతని సెంటీగ్రేడ్స్లో చెప్పాలి అంటే minus two seventy three degree centigrade. అదే పరమశూన్య ఉష్ణోగ్రతని కెల్విన్స్లో చెప్పాలి అంటే జీరో కెల్విన్స్. పాల పాశ్చరైజేషన్ ఉష్ణోగ్రత అరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ అనుకుంటే ఈ విలువ కెల్విన్లలో K equal to zero degree centigrade plus two seventy three, K equal to sixty seven degree centigrade plus two seventy three, K equal to three forty kelvins. పాల పాశ్చరైజేషన్ ఉష్ణోగ్రత సెంటీగ్రేడ్స్లో చెప్పాలి అంటే అరవై ఏడు డిగ్రీలు. అదే పాల పాశ్చరైజేషన్ ఉష్ణోగ్రతని కెల్విన్స్లో చెప్పాలి అంటే మూడు వందల నలభై కెల్విన్లు. నీటి ఘనీభవన స్థానం కనిష్టంగా సెల్సియస్లో చెప్తే జీరో డిగ్రీ సెంటీగ్రేడ్. నీటి మరుగ స్థానం గరిష్టంగా సెల్సియస్లో హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్. నీటి ఘనీభవన స్థానం కనిష్టంగా ఫారెన్హీట్ ఫారెన్హీట్స్లో చెప్పాలి అంటే ముప్పై రెండు డిగ్రీలు. నీటి మరుగు స్థానం గరిష్ట విలువ ఫారెన్హీట్లో చెప్పాలి అంటే రెండు వందల పన్నెండు డిగ్రీలు.
నీటి ఘనీభవన స్థానం కనిష్టంగా కెల్విన్స్లో చెప్పాలి అంటే రెండు వందల డెబ్బై మూడు కెల్విన్లు. నీటి మరుగు స్థానం గరిష్టంగా చెప్పాలంటే కెల్విన్స్లో మూడు వందల డెబ్బై మూడు కెల్విన్లు. ఆరోగ్యవంతుడైన మానవుని శరీర ఉష్ణోగ్రత సుమారు ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల ఫారెన్హీట్ లేదా మూడు వందల పది కెల్విన్లు. ఉష్ణోగ్రతను కొలిచే సాధనాలనే ఉష్ణమాపకాలు లేదా థర్మామీటర్స్ అని అంటారు. వేడి చేస్తే పదార్థాలు వ్యాకోచిస్తాయనే ధర్మంపై ఆధారపడి పనిచేసేవే థర్మామీటర్స్. మొదటి ఉష్ణవాహకాన్ని కనుగొన్న శాస్త్రవేత్త గెలీలియో. మొదటి పాదరస థర్మామీటర్ని తయారు చేసింది గాబ్రియల్ ఫారెన్హీట్. సెల్సియస్ మాపకాన్ని కనుగొన్న వ్యక్తి సెల్సియస్. అత్యల్ప ఉష్ణోగ్రతను కొలిచే థర్మామీటర్నే క్రయోమీటర్ అని అంటారు. జ్వరమాపకము లేదా క్లినికల్ థర్మామీటర్. మానవుని శరీర ఉష్ణోగ్రతని కొలవడానికి జ్వరమానిని ఉపయోగించడం జరుగుతుంది. ఇందులో ఉష్ణమాపక ద్రవంగా పాదరసాన్ని ఉపయోగిస్తారు. ఇందులో తొంభై ఐదు డిగ్రీల ఫారెన్హీట్ నుంచి నూట పది డిగ్రీల ఫారెన్హీట్ వరకు విభాగాలు ఉంటాయి. ప్రస్తుతం క్లినికల్ థర్మామీటర్లు సెల్సియస్ స్కేల్లో కూడా తయారవుతున్నాయి. ఈ థర్మామీటర్లలో ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి నలభై మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు విభాగాలు గుర్తించబడతాయి. ధ్రువ అతి శీతల ప్రాంతాల్లో వస్తువుల ఉష్ణోగ్రతలు కొలవడానికి ఆల్కహాల్ థర్మామీటర్ని ఉపయోగిస్తారు. దీని సహాయంతో వస్తువుల అతి తక్కువ ఉష్ణోగ్రతలని కొలవవచ్చు. ధ్రువ మంచు ప్రాంతాల్లో వస్తువుల ఉష్ణోగ్రతలు కొలవడానికి ఉపయోగించే ఏ ఉష్ణోగ్రత మాపకాన్నైనా కైరోమీటర్ అంటారు. కైరో అంటే లో టెంపరేచర్ అని అర్థం. పైరోమీటర్ అధిక ఉష్ణోగ్రతలని కొలవడానికి ఉపయోగిస్తారు. సూర్యుని యొక్క ఉష్ణోగ్రతని పైరోమీటర్ ద్వారానే కొలుస్తారు. పరిశ్రమల్లో బట్టీలు, కొలిమిల ఉష్ణోగ్రతలని మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కొలవడానికి పైరోమీటర్ని ఉపయోగిస్తారు. వస్తువుని స్పర్శించకుండా దూరం నుంచే ఉష్ణోగ్రతని ఈ పైరోమీటర్ను ఉపయోగించి కొలవచ్చు. సూర్యుడు, నక్షత్రాల్లోని అత్యధిక ఉష్ణోగ్రతలను కొలవడానికి ఆప్టికల్ పైరోమీటర్ లేదా హీలియోపైరోమీటర్ని వాడతారు.
సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాపకము. వాతావరణంలో ఒక రోజు నమోదయ్యే అత్యధిక, అత్యల్ప ఉష్ణోగ్రతలను కొలవడానికే సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాపకాన్ని వాడతారు. అయస్కాంత ఉష్ణోగ్రత మాపకం. దీనిని ఉపయోగించి పరమశూన్య ఉష్ణోగ్రత minus two seventy three degree centigrade లేదా జీరో కెల్విన్ల వరకు ఖచ్చితంగా కొలవవచ్చు. దీనిలో ద్రవస్థితిలో ఉన్నటువంటి హీలియం వాయువుని ఉపయోగించడం జరుగుతుంది. బెక్మన్స్ ఉష్ణోగ్రత మాపకం. భిన్నమైన స్వభావాలను కలిగిన నీటి ఆవిరి ఉష్ణోగ్రతలను కొలవడానికి ఈ ఉష్ణోగ్రత మాపకాన్ని ఉపయోగిస్తారు. దీనిలో పాదరసాన్ని ఎక్కువ మోతాదులోను, ఆల్కహాల్ని తక్కువ మోతాదులోని నింపుతారు. ఉష్ణ విద్యుత్ ఉష్ణోగ్రత మాపకం. సీబెక్ ఫలితం ఆధారంగా పనిచేసే ఈ ఉష్ణోగ్రత మాపకాన్ని ఉపయోగించి క్రిమి కీటకాల ఉష్ణోగ్రతలని zero point zero two five degree centigrade వరకు ఖచ్చితంగా కొలవవచ్చు. ఉపయుగ్మ థర్మామీటర్ సీబెక్ ఫలితం ఆధారంగా పనిచేస్తుంది. సూక్ష్మ కీటకాల శరీర ఉష్ణోగ్రతలని కొలవవచ్చు. ఉష్ణవాహకాలు. ఉష్ణంని తన ద్వారా ప్రవహింపనిచ్చే వస్తువులను ఉష్ణవాహకాలు అంటారు. ఈ ఉష్ణవాహకాలకి ఉదాహరణ వెండి, రాగి, ఇనుము, స్టీలు, అల్యూమినియం. అత్యుత్తమ ఉష్ణవాహక పదార్థం ఏది అంటే వెండి. ద్రవాలలో ఉత్తమ ఉష్ణవాహకం పాదరసం. అందువల్లనే పాదరసాన్ని ఉష్ణోగ్రత మాపకాలలో ఉపయోగిస్తారు. నీరు, గాలి అధమ ఉష్ణవాహకాలు. ఉష్ణ బంధకాలు. ఉష్ణంని ప్రవహింపనివ్వని వస్తువులనే ఉష్ణ బంధకాలు అంటారు. ఈ ఉష్ణ బంధకాలకి ఉదాహరణ కొయ్య, తోలు, కాగితం, గాజు, మట్టి, గాలి, ప్లాస్టిక్, ఆస్బెస్టాస్. మనకు లభించే పదార్థాలలో ఉత్తమ ఉష్ణ బంధకం ఏది అంటే వజ్రం. ఈ వజ్రమే విద్యుత్ బంధకం కూడా. తరువాత ప్లాస్టిక్, రబ్బర్, థర్మాకోల్, చెక్క ముక్క, కాగితము, బట్టలు.
రంపపొట్టు, దూది మొదలైనవి. మంచు మానవ శరీరం మంచి విద్యుద్వాహకాలు. మంచు మానవ శరీరం ఉష్ణం దృష్ట్యా బంధక ధర్మాన్ని కూడా ప్రదర్శిస్తాయి. ఉష్ణ ప్రసార పద్ధతులు. ఉష్ణవహనం. వస్తువులోని అణువులు కదలకుండా ఉష్ణం ఒక చోటు నుండి మరి ఒక చోటికి ప్రవహించే పద్ధతినే ఉష్ణవహనము అంటారు. ఘన పదార్థాలలో ఉష్ణ ప్రసారం ఉష్ణవహనం వలన జరుగుతుంది. వేడి నీటిలో చెంచాని ఉంచినప్పుడు చెంచా వేడెక్కడానికి కారణం ఉష్ణవహనము. ఈ పద్ధతిలో ఉష్ణ ప్రసారం అనేది ఆలస్యంగా జరుగుతుంది. ఉష్ణ ప్రసార పద్ధతిలో రెండవది ఉష్ణ సంవహనము. అణువులు ఉష్ణాన్ని గ్రహించి పైకి పోయి చల్లని అణువులు కిందకి వచ్చి ఉష్ణాన్ని గ్రహించి పైకి పోవడం ద్వారా ఉష్ణం ఒక చోటు నుండి మరొక చోటికి ప్రసరించే పద్ధతినే ఉష్ణ సంవహనమని అంటారు. అన్ని ద్రవ పదార్థాలు ఒక్క పాదరసం తప్ప వాయు పదార్థాలలో కూడా ఉష్ణ ప్రసారం అనేది ఈ ఉష్ణ సంవహన పద్ధతిలోనే జరుగుతుంది. వెంటిలేటర్లు, పొగగొట్టాల చిమ్నీలు ఉష్ణ సంవహన సూత్రం ఆధారంగానే పనిచేస్తాయి. ఉష్ణ ప్రసార పద్ధతుల్లో మూడవది ఉష్ణ వికిరణము. రెండు ప్రదేశాల మధ్య ఏ వస్తువు సహాయం లేకుండా, ఏ యానకము అవసరం లేకుండా ఉష్ణము ఒక ప్రదేశము నుండి మరొక ప్రదేశానికి ప్రవహించే పద్ధతినే ఉష్ణ విహి వికిరణమని అంటారు. ఇది చాలా త్వరగా జరిగే ప్రక్రియ. ఉదాహరణకి సూర్యుని నుండి మనకి వేడి లభించడము, పొయ్యి దగ్గర నిలబడిన వ్యక్తికి వేడి తగలడము అనేవి ఈ ఉష్ణ వికిరణానికి ఉదాహరణలు. ఇక్కడ నోట్ ఏంటి అంటే ఈ ఉష్ణ వహనము, ఉష్ణ సంవహనము, ఉష్ణ వికిరణము అనే ఈ మూడు పద్ధతుల ద్వారానే భూమి వేడెక్కుతుంది. ఉరుముల వాన కురిసే సమయంలో పడే పిడుగు దాని చుట్టుపక్కల గాలిని ఏ మేరకు వేడెక్కిస్తుంది అంటే యాభై ఆరు వేల డిగ్రీల ఫారెన్హీట్ వరకు వేడెక్కిస్తుంది.
మట్టి పాత్రల్లో నీరు చల్లగా ఉంటుంది. ఎందుకనగా మట్టి పాత్రల రంధ్రాల గుండా వెలుస్తున్నటువంటి నీరు ఆవిరైపోతూ ఉంటుంది. రెండు వేల డిగ్రీల సెంటీగ్రేడ్ని కొలవడానికి అనువైన థర్మామీటర్ ఏది అంటే టోటల్ రేడియేషన్ పైరోమీటర్. ఇటుక ఇండ్లతో పోల్చినప్పుడు మట్టి ఇల్లు వేసవిలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా ఉంటాయి. దీనికి కారణం ఏంటి అంటే మట్టి అనేది హీనమైనటువంటి ఉష్ణవాహకం కాబట్టి. వాయు పదార్థాల వ్యాకోచం అనేది గరిష్టంగా ఉంటుంది. వాయు పదార్థాలను వేడి చేసినప్పుడు వ్యాకోచించడము, చల్లార్చినప్పుడు సంకోచించడము జరుగుతుంది. వేసవి కాలంలో వాతావరణంలో ఉష్ణోగ్రత పెరగడం వలన వాహన టైర్లలో గాలి వ్యాకోచించి పగిలిపోతాయి. నీటి అసంగత వ్యాకోచం. ప్రతి ద్రవ పదార్థం యొక్క ఉష్ణోగ్రతని జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి ఎక్కువ ఉష్ణోగ్రతకి పెంచినట్లయితే అది వ్యాకోచిస్తుంది. కానీ శుద్ధమైనటువంటి నీరు జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వేడి చేసినప్పుడు అది వ్యాకోచించడానికి బదులుగా సంకోచిస్తుంది. కాబట్టి నీటికి ఉన్నటువంటి ఈ అసాధారణ ధర్మాన్నే నీటి అసంగత వ్యాకోచం అని అంటారు. స్వచ్ఛమైనటువంటి నీటికి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద కనిష్ట ఘన పరిమాణము, గరిష్టమైనటువంటి సాంద్రత ఉంటుంది. నీటి అసంగత వ్యాకోచం వలన మంచు సాంద్రత నీటి సాంద్రత కంటే తక్కువగా ఉంటుంది. నీటి అసంగత వ్యాకోచానికి ఉదాహరణలు: శీతాకాలంలో నదులు, సముద్రాల పైభాగము గడ్డకట్టినప్పటికీ అడుగు భాగంలో జలచరాలు బ్రతికి ఉండగలగటానికి కారణం ఈ నీటి అసంగత వ్యాకోచమే. రెండవ ఉదాహరణ, శీతాకాలంలో కారు రేడియేటర్లు పగిలిపోవడానికి కారణం ఈ నీటి అసంగత వ్యాకోచమే. కానీ ఈ ధర్మాన్ని తగ్గించడానికి నీటిలో ఇథైల్ గ్లైకాల్ అనే ద్రావణాన్ని నింపుతారు. గుప్తోష్ణం. ఏదైనా ఒక పదార్థము ఒక స్థితిలో నుండి మరొక స్థితిలోనికి మారినప్పుడు అది గ్రహించే, కోల్పోయే ఉష్ణరాశినే గుప్తోష్ణం అని అంటారు. ఈ గుప్తోష్ణానికి ప్రమాణము జౌల్ పర్ కేజీ. పదార్థాలు, వాటి యొక్క ద్రవీభవన ఉష్ణోగ్రతలు, వాటి బాష్పీభవన ఉష్ణోగ్రతల గురించి తెలుసుకుందాం.
నీటి ద్రవీభవన ఉష్ణోగ్రత సున్నా డిగ్రీల సెంటీగ్రేడ్. నీటి బాష్పీభవన ఉష్ణోగ్రత వంద డిగ్రీల సెంటీగ్రేడ్. మైనం యొక్క ద్రవీభవన ఉష్ణోగ్రత ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్. పాదరసం ద్రవీభవన ఉష్ణోగ్రత మైనస్ ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్. పాదరసం బాష్పీభవన ఉష్ణోగ్రత మూడు వందల యాభై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్. ఈథర్ ద్రవీభవన ఉష్ణోగ్రత మైనస్ నూట ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్. ఈథర్ బాష్పీభవన ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్. గాజు ద్రవీభవన ఉష్ణోగ్రత మైనస్ పదకొండు వందల ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్. ఇనుము ద్రవీభవన ఉష్ణోగ్రత మైనస్ పదిహేను వందల ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్. మంచు కొండలు ఆలస్యంగా కరగడానికి కారణము మంచు యొక్క ద్రవీభవన గుప్తోష్ణం అనేది ఎక్కువగా ఉండడం. నీరుకి అత్యధిక విశిష్టోష్ణం ఉంటుంది. నీటి యొక్క విశిష్టోష్ణం విలువ ఒకటి. నీటి బాష్పీభవన గుప్తోష్ణం విలువ ఐదు వందల యాభై క్యాలరీ పర్ గ్రామ్స్. నీటి మరుగు స్థానం విలువ వంద డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా రెండు వందల పన్నెండు డిగ్రీల ఫారెన్హీట్ లేదా మూడు వందల డెబ్బై ఏడు డిగ్రీల కెల్విన్స్. ఉష్ణంని విద్యుత్ శక్తిగా దేని ద్వారా సాధించవచ్చు అంటే ఫోటో సెల్. మంచు ద్రవీభవన ఉష్ణోగ్రత వంద డిగ్రీల సెంటీగ్రేడ్. మెర్క్యూరీ ద్రవీభవన ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్. ఐరన్ ద్రవీభవన ఉష్ణోగ్రత మైనస్ పదిహేను వందల ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్. శీతల దేశాలలో ద్రవ ఉష్ణ మాపకాలలో పాదరసానికి బదులుగా ఆల్కహాల్ని వాడతారు. ఎందుకంటే శీతలానికి పాదరసం అనేది గడ్డ కడుతుంది కాబట్టి. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.